Jangareddygudem నాలుగవ వార్డు ఇందిరానగర్ కాలనీలో వారధి ట్రస్ట్ నుండి ప్రతి సంవత్సరం సమాజ హితం కోసం వ్యవస్థాపకులు వలవల తాతాజీ ఆధ్వర్యంలో మిత్రులు దాతల తోడ్పాటుతో వివిధ రూపాల్లో సమాజానికి అందిస్తున్న సేవల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో మరో వినూత్న సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. శ్రీ అభయాంజనేయ స్వామి సన్నిధిలో వలవల తాతాజీ ఆధ్వర్యంలో వారధి ట్రస్ట్ ప్రతినిధులు ప్రారంభించారు. స్వామివారి వార్షికోత్సవంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో బాలికల భవిష్యత్తుకు ఆర్థిక భద్రతనిస్తూ ఇరవై ఐదు వేలు పొదుపు చేసి అందించడం ద్వారా వారి ఉన్నత విద్యకు వివాహ సమయంలో డెబ్బై ఐదు వేలు అందించాలనే సంకల్పంతో బృహత్తర కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా ఇందిరానగర్ కాలనీకి చెందిన ఏడు సంవత్సరాల బాలిక మాధారపు శ్రీశేషునికి తల్లి సుమలత సమక్షంలో దాతలు దుబాయ్కు చెందిన వెచ్చ రాజ్ కుమార్ పదివేల రూపాయలు, బల్లె రామచంద్ర వరప్రసాద్ విజయలక్ష్మి దంపతులు ఐదు వేల రూపాయలు, దాకారపు మధు జ్యోతి దంపతులు ఐదు వేల రూపాయలు, విజయవాడకు చెందిన యలమంచిలి రామకృష్ణ ప్రణీతరాణి దంపతుల ద్వారా సమకూర్చిన ఇరవై ఐదు వేల రూపాయలు వలవల తాతాజీ మేరీ సుశీల దంపతులు వారధి ట్రస్ట్ ప్రతినిధుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో కేఎల్ఎన్ ధనకుమార్, లయన్స్ క్లబ్ జిల్లా కేబినెట్ సభ్యులు, మెగాస్టార్ చిరంజీవి యువత Chintalapudi convener Ukkurthi Sitaram, B J P party జిల్లా ఉపాధ్యక్షురాలు పీచుపాటి రామలక్ష్మి, బసవరాజు వేణు, కొత్తపల్లి సురేష్, రాంబాబు, వీరబాబు దంపతులు, కలపాల శ్రీను, తియ్యల ప్రసన్న, షేక్ హసీనా, తాళ్ల ప్రసాద్, కంబాల పండు తదితరులు పాల్గొన్నారు. దాతలకు వారధి ట్రస్ట్ నుండి సత్కారం అందించగా లబ్ధిదారు బాలిక తల్లి సుమలత ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
నమస్కారం అండి అందరికీ. ఈ వారధి ట్రస్ట్ తరఫున నాకు చిన్న సాయం చేసిన పెద్దలందరికీ చాలా thanks అండి, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా భర్త చనిపోయి రెండు సంవత్సరాలు అయింది. ఇప్పుడు వరకు నాకు చేతోడు ఎవరు లేరు. ఏదో చిన్న పని చేసుకుంటూ షాప్ లో పని చేసుకుంటూ గడుపుతూ చిన్న పాప ఆడపిల్ల భవిష్యత్తు ఏంటా అని ఆలోచిస్తున్నప్పుడు తాతాజీ మా గారు వారధి ట్రస్ట్ తరఫు నుంచి నాకు దాతలందరి సహాయంతో మా పాపకి డిపాజిట్ చేసి, అలాగే చాలా మంది తీసుకోవాల్సిన వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇచ్చే మనసు అందరికీ ఉన్నా, తీసుకునే అర్హత మాకున్నా, మధ్యలో వారధి లాంటి తాతాజీ మాయ గారు లాంటి వారధి ట్రస్ట్ ఉంటేనే ఇలాంటివన్నీ సాధ్యం. అలాగే ఇంకా చాలా మందికి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. వారధి ట్రస్ట్ కి చాలా కృతజ్ఞతలు తెలుపు, దాతలకు కూడా చాలా నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా thanks.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఇందిరానగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి గుడి వద్ద ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది వార్షికోత్సవం జరుగుతుంది. ఆ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ ఉపయోగపడే పని చేయిస్తాను నేను ప్రతి సంవత్సరం కూడా. వారధి ట్రస్ట్ ఏర్పాటు చేసి ఏడు సంవత్సరాలు అవుతుంది. అలాగే అభయాంజనేయ స్వామి గుడి కట్టి ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ రెండు కార్యక్రమాలు ఒక పేద ప్రజలకు ఉపయోగపడేలాగా, గుడి అంటే దానికి సంబంధించి అందరూ రకరకాల పనులన్నీ చేయడానికి నాకు సహకరిస్తున్నారు. కానీ నేను చేసే పని ఏంటంటే, ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి చేయాలని ఒక మంచి తలంపుతోటి నేను తలపెట్టిన కార్యక్రమానికి ఎప్పుడూ చెప్తాను, నా ప్రధానమైన బలం దేవుళ్ళ రూపంలో ఉన్న దాతలు. ఇలా ఉన్న ఈ శ్రేయోభిలాషులందరి సహకారంతో ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాను. ఈ రోజున ఈ సంవత్సరం సప్తమ వార్షికోత్సవం సందర్భంగా కొంతమంది తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు. తండ్రి ఉంటే తల్లి లేకపోవడం, తల్లి ఉంటే తండ్రి లేకపోవడం, ఎవరో దానం చేస్తున్నారు కానీ అభద్రత దానం చేయకుండా ఆ ఆ చిన్న కుటుంబానికి, ఆ చిరు కుటుంబానికి ఒక చేయూత అవ్వాలని ఈ రోజున ఈ ఈ సంవత్సరం మేము తలపెట్టిన కార్యక్రమం బాలిక భవిష్యత్తుకు భద్రత అన్న కార్యక్రమం తోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈ రోజున ఒక నలుగురు దాతల సహకారంతో ఒక ఒక పాపకి పాతిక వేల రూపాయలు డిపాజిట్ చేయడం జ- జరుగుతుంది. ఆ పాపది రెండు సంవత్సరాలు మెచ్యూర్డ్ అయిన తర్వాత ఆ పాప పెళ్లి టయానికి డెబ్బై వేల రూపాయలు అవుతుంది ఈ పాతిక వేల రూపాయలు. అందువల్ల ఈ పాతిక వేలని వాళ్ళ కుటుంబానికి ఈ రోజున ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున చిరంజీవి గారి స్నేహితులైన బసవరాజు శ్రీనివాస్ గారు రావడం జరుగుతుంది. ఆయన చేతుల మీదుగా ఆ పాప పేరు మీద బాండ్ ఇవ్వడం జరుగుతుంది.
jangareddigudem పట్టణంలో నాలుగో వార్డు ఇందిరానగర్ కాలనీలో కొలువై ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య వార్షికోత్సవం ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున జరిపేటువంటి క్రమంలో ఇక్కడ వారధి ట్రస్ట్ వ్యవస్థాపకులు వలవల తాతాజీ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదో తారీఖుకి ముందుగా ఆ సంవత్సరంలో ఏదో ఒక వినూత్నమైనటువంటి సేవా కార్యక్రమాన్ని వారధి ట్రస్ట్ తరఫున ప్రారంభించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి క్రమంలోనే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఒక అద్భుతమైన సేవా కార్యక్రమాన్ని వారధి ట్రస్ట్ ఈ రోజున ప్రారంభించుకోవడం జరిగింది. ప్రధానంగా దాతల మిత్రుల సహాయ సహకారాలతో.